మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో నిర్వహించిన group-1 నియామకాలను హైకోర్టు తాత్కాలికంగా నిలిపివేసింది. విచారణ పూర్తయ్యే వరకు గ్రూప్-1కు ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వొద్దని ఆదేశించింది. అయితే ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రం కొనసాగించొచ్చని న్యాయస్థానం స్పష్టం చేసింది. రైట్, దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి.
శివాని, తెలంగాణలో నిర్వహించినటువంటి group-1 exam పైన మొదటి నుంచి కూడా వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్వహించినటువంటి group-1 పైన అప్పుడు ప్రిలిమినరీ ప్రశ్నాపత్రం లీక్ అయిందని చెప్పేసి అప్పుడు రద్దయింది. ఆ తర్వాత మరోమారు group-1 prelims mains నిర్వహించి రీసెంట్ గానే మెరిట్ లిస్ట్ ప్రకటించారు. ఒకవైపు మెరిట్ లిస్ట్ ఆధారంగా అభ్యర్థుల యొక్క ఒకవైపు ఎడ్యుకేషన్ ధృవపత్రాలను కూడా పరిశీలించడం కోసం వారి నెంబర్లను కూడా ఒకవైపు డిస్ప్లే చేశారు. దీంతో మొత్తం group-1 లో పెద్ద ఎత్తున కూడా అవకతవకలు జరిగాయి. కొన్ని సెంటర్లో రాసినటువంటి అభ్యర్థులకు మాత్రమే ఎక్కువ మొత్తంలో మార్కులు వచ్చాయి. అది కూడా ఒకరి రెండు సెంటర్లలో మహిళా అభ్యర్థులు చాలా మందికి సంబంధించి ఒకే హాల్ టికెట్ నెంబర్ వరుసగా ఉన్నటువంటి హాల్ టికెట్ నెంబర్ల అభ్యర్థులకే మార్కులు ఒకే విధంగా వచ్చాయి. దీంతో అక్కడ అవకతవకలు జరిగాయని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా గ్రూప్ ఇటు బీఆర్ఎస్ బీజేపీ రాజకీయ పక్షాలు కూడా ఒకవైపు group-1 వ్యవహారం పైన కూడా పెద్ద ఎత్తున కూడా దుమారం జరుగుతుంది. ఇందులో ఒకవైపు చాలా చోట్ల కూడా రిజర్వేషన్ అభ్యర్థుల విషయం సంబంధించి అనేక చోట్ల కూడా కొంత అవకతవకలు జరిగాయి. తెలుగు మీడియం అభ్యర్థులకు తీవ్రంగా అన్యాయం జరిగిందనేది కూడా చాలా మంది దీనికి సంబంధించిన విషయాలు ఆధారాలతో బయటపెట్టే ప్రయత్నం చేస్తారు. దీంతో పలువురు రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించడం జరుగుతుంది. group-1 లో జరిగినటువంటి అవకతవకలపైన విచారణ జరిపించాలని చెప్పేసి రాష్ట్ర హైకోర్టును పలువురు ఆశ్రయించారు. దీంతో విచారించినటువంటి రాష్ట్ర హైకోర్టు ఇప్పటి వరకు group-1 సంబంధించిన విషయంలో ఇప్పటి వరకు జరిగినటువంటి మొత్తం వ్యవహారంలో అభ్యర్థులకు ఎక్కడ కూడా group-1 నియామక పత్రాలు ఇవ్వద్దని చెప్పేసి కూడా హైకోర్టు ఇప్పటికొక ఆర్డర్ అయితే పాస్ చేసింది. దీనికి సంబంధించిన తదుపరి విచారణ కొనసాగిస్తామని చెప్పింది. మొత్తానికి group-1 వ్యవహారంలో మొదటి నుంచి కూడా వివాదాస్పదంగా మారుతూనే ఉంది. రాష్ట్రంలో అత్యంత ఉన్నత స్థాయి ఉద్యోగ నియామకమైనటువంటి group-1 సంబంధించి అభ్యర్థులకు అత్యంత group-1 పోస్టులో వస్తే కూడా చాలా మంది లక్షలాది మంది అభ్యర్థులంతా కూడా ఈ పోస్టుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ వచ్చిన తర్వాత కావచ్చు, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 500 పైగా పోస్టులకు నామినేట్ ఒకవైపు నోటిఫికేషన్ ఇస్తే తొలి దశ సంబంధించిన ఎగ్జామ్ సంబంధించి ఆ ప్రిలిమినరీ ఎగ్జామ్స్ లో పేపర్ లీకేజ్ కారణంగా ఆ తర్వాత రద్దయింది. ఆ తర్వాత మళ్ళీ ప్రిలిమినరీ ఎగ్జామ్స్ కావచ్చు, మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించారు. ఇందులో కూడా పలువురు అభ్యర్థులకు సంబంధించి రాసిన అభ్యర్థుల కంటే ఎక్కువ 10 మంది ఎక్కువ మంది అభ్యర్థులకు రిజల్ట్ ప్రకటించారనేది కూడా ఇప్పుడు చాలా మంది ఆరోపణలు గుర్తిస్తున్నారు. ఒకవైపు కోటి ఉమెన్స్ కాలేజ్ కావచ్చు, మిగతా చోట్ల కూడా కొన్ని సెంటర్లలో దీనికి సంబంధించి అవకతవకలపైన ఆరోపణలు చేస్తారు. మొత్తానికైతే అన్యాయానికి గురైనటువంటి కొద్ది మంది అభ్యర్థులు అయితే కోర్టును ఆశ్రయించారు. ఇప్పుడు కోర్టు ఆ మొత్తం పూర్తి స్థాయి విచారణ అయ్యేంత వరకు కూడా అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వద్దని చెప్పేసి కూడా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది Shivani.
Right, thank you. Right, తెలంగాణలో నిర్వహించిన group-1 నియామకాలను హైకోర్టు తాత్కాలికంగా నిలిపివేసింది. విచారణ పూర్తయ్యే వరకు గ్రూప్-1కు ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వొద్దని ఆదేశించింది. అయితే ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రం కొనసాగించవచ్చని న్యాయస్థానం స్పష్టం చేసింది.